ఎన్నికల కౌంటింగ్ డేట్ దగ్గర పడే కొద్దీ రాజకీయ వర్గాల్లో టెన్షన్ మొదలైంది. ఇప్పటికే నేతల తలరాతలు ఈవీఎం మిషన్లలో భద్రంగా ఉన్నాయి. nellore జిల్లాకు సంబంధించి సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు ప్రియదర్శిని ఇంజనీరింగ్ కళాశాలలో నాలుగవ తేదీ ఉదయం ప్రారంభం కానుంది. ఈ కౌంటింగ్ కోసం జిల్లా అధికారులు ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. కనుపర్తిపాడులోని ప్రియదర్శిని కళాశాలలో ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల వద్ద సెక్యూరిటీ టైట్ చేశారు. కౌంటింగ్ కేంద్రాల్లో బారికేడ్లు ఏర్పాటు, పటిష్ట పోలీసు బందోబస్తు, నిరంతరం విద్యుత్ సరఫరా, వాహనాల పార్కింగ్, తాగునీరు, భోజన వసతి సౌకర్యాల కల్పనపై కూడా ప్రత్యేక దృష్టిని సారించారు.
మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్ గత డెబ్బై సంవత్సరాలుగా అదే నమ్మకం, నాణ్యతతో అందరూ మెచ్చే సరికొత్త డిజైన్స్ తో ఫర్నిచర్ అందిస్తున్న మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. మాధవయ్య ఫర్నిచర్ వరల్డ్. మా వద్ద అన్ని రకముల ఫర్నిచర్, మ్యాట్రెస్, సేఫ్టీ లాకర్స్ ఎక్కువ డిస్కౌంట్, తక్కువ ధరలతో లభించును. విచ్చేయండి Madhavayya furniture world, R T C bus stand దగ్గర, nellore.